హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో నువ్వులతో చిక్కీ, పంటికి అతుక్కోకుండా కరకరలాడుతూ నువ్వులతో చిక్కీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ నువ్వులలో ఐరన్, Calcium అధికంగా ఉంటుంది. నువ్వులతోటి చిక్కీ చేయడం కోసం నువ్వులు ఒక కప్పు తీసుకున్నాను. అదే కప్పుతో బెల్లం కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఇక్కడ నేను నల్ల నువ్వులు తీసుకున్నాను, తెల్ల నువ్వులకైనా వాడుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో మనం తీసుకున్న నువ్వులను వేసుకొని వేయించుకోవాలి. ఈ నువ్వులలో Calcium, ఐరన్ అధికంగా ఉంటుంది. పిల్లలకు ప్రతిరోజు ఒక చిక్కీ ఇస్తే కూడా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. పిల్లలు, పెద్దలు అందరూ కూడా డైలీ ఒక చిక్కీ తినచ్చు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చిటపట అనే వరకు వేయించుకోవాలి దోరగా. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి చిక్కీలు చేదుగా అనిపిస్తాయి. కనుక లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు కూడా చిటపట అని సౌండ్ వస్తుంది. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసుకొని వీటిని చల్లారనివ్వాలి. తర్వాత ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. చిక్కీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోకూడదు. బెల్లాన్నంతా బాగా కరగనివ్వాలి. అలాగే చిక్కీలను వేసుకోవడానికి ఒక ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఈ ప్లేట్ని. బెల్లం అంతా కరిగిపోయి ఇలా కొద్దిగా లూజ్గా అవుతుంది. బెల్లం ఇలా బాగా ఉడుకుతుందంటే పాకం వస్తున్నట్లు. చిక్కీల కోసం బాగా ముదురు పాకం రావాలి.
ఇలా ఒక కప్పులోకి వాటర్ తీసుకొని ఈ బెల్లం పాకాన్ని ఇందులో వేసుకొని చెక్ చేసుకోవాలి, పాకం వచ్చిందా లేదా అనేసి. పాకం కొంచెం మెత్తగా ఉంది, ఇంకొంచెం గట్టిపడాలి ఒక 2 నిమిషాల పాటు. చూడండి, ఇలా మెత్తగా సాగకుండా గట్టిగా రావాలి. మరొకసారి చెక్ చేసుకుందాం. చూసారా, ఇలా గట్టి ముద్దలాగా రావాలి, సాగకుండా ఉండాలి. ఇప్పుడు కరెక్ట్గా ఉంది. స్టవ్ ఆపేసి మనం వేయించి పెట్టుకున్న నువ్వులను కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మనం నెయ్యి వేసి గ్రీస్ చేసుకున్న ఈ ప్లేట్లోకి ఈ నువ్వుల చిక్కీని వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని కట్ చేసుకోవాలి. చల్లారిపోతే మరి గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ చిక్కీకి ఘాట్లు పెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది. అలాగే నైఫ్కి కాస్త నెయ్యి కూడా అప్లై చేసుకోవాలి, అంటుకోకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి పూర్తిగా. చూసారుగా, ఎంతో కరకరలాడుతూ క్రిస్పీగా ఉండే నువ్వుల చిక్కి ఎలా తయారు చేసుకోవాలో ఇలా చేసుకుంటే పంటికి కూడా అతుక్కోకుండా కరకరలాడుతూ ఉంటుంది, సాగకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.